ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద జరిగినటువంటి దాడి విషయంలో మీకు 4 రోజులు అవుతున్నా కూడా ఏ రకమైనటువంటి అవుట్పుట్ కానీ అవుట్కమ్ కానీ సరిగ్గా రానటువంటి సిచ్యువేషన్. అసలు ఎందువల్ల ఇంకా వాళ్ళని పట్టుకోవట్లేదు అనే దాని మీద జగన్మోహన్ రెడ్డి వీరాభిమానులతో పాటు ప్రజల నుంచి కూడా విపరీతమైనటువంటి ప్రెషర్ ఉంది పోలీసుల మీద. ఎందువల్ల మీరు 24 గంటలు టైం ఇవ్వచ్చు, 48 గంటలు ఇవ్వచ్చు, ఇంకా 3 రోజులు దాటుతోంది అయినా కూడా ఇంకా ఎందుకు పట్టుకోలేదు? శనివారం జరిగింది, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం కూడా వచ్చేసింది. బట్ ఇంకా ఎందుకు పట్టుకోలేదు అనేటువంటి ప్రశ్నలు బాగా వినిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతానికి కొంతమంది కుర్రాళ్ళని, యువకుల్ని పట్టుకున్నారనేటువంటి మాటలు వినిపిస్తున్న నేపథ్యంలో దీని వెనక బోండా ఉమా ఉన్నారు అనేసి వైసీపీకి సంబంధించినటువంటి మీడియా చాలా విపరీతంగా న్యూస్ని స్ప్రెడ్ చేస్తుంది. అది ఎంతవరకు నిజం అనేది పోలీసులు తేల్చాలి. అయితే బోండా ఉమా కూడా తనదైన శైలిలో దీని మీద స్పందించారు. పోలీసులు ప్రభుత్వం యొక్క ఒత్తిడి మేరకు ఈ అంశంలో తను ఇరికించాలని చెప్పేసి చూస్తున్నారని, వైసీపీ యొక్క ప్రభుత్వం ఎవరో ఒకళ్ళ మీద ఈ యొక్క బ్లేమ్ గేమ్ని తోసేసి తాము తప్పించుకోవాలని చూస్తున్నారని కూడా బోండా ఉమా సీరియస్ వ్యాఖ్యలు చేశారు. అయితే ఇదంతా సాధ్యమేనా, ఈ రకంగా వేరే వాళ్ళు ఇరికించడం కుదురుతుందనేది కూడా ఒక ప్రశ్న. అయితే మొదట మాట్లాడినటువంటి బోండా ఉమా ఈ అంశం జరిగినప్పుడు మాట్లాడినటువంటి ఆయన, అంటే ఒక వీడియో, 2 వీడియోలు స్ప్రెడ్ చేస్తున్నారు వైసీపీ వాళ్ళు, దాని గురించి చెప్తున్నాం. ఫస్ట్ వీడియో అంటే స్టేట్మెంట్ 1 పెట్టి బోండా ఉమా ఈ యొక్క దాడి జగన్మోహన్ రెడ్డి తన మీదే చేయించుకున్నారు అనేసి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. జరిగిన కొన్ని గంటల్లో జరిగి ఉండొచ్చు. రెండో వీడియో ఏంటంటే విసిరినటువంటి వ్యక్తి తన నియోజకవర్గంలో వ్యక్తిని, కాస్త తనకి కాస్త లైట్గా పరిచయం ఉన్నటువంటి వ్యక్తిని తన ఇంటి దగ్గర ఉండేటువంటి అన్నా క్యాంటీన్ తీసేయడం వల్ల ఇతను విసిరేశాడు అనేసి ఆయన చెప్తున్నట్టుగా రెండో వీడియో. అంటే ఒక వీడియోకి ఇంకొక స్టేట్మెంట్, రెండో స్టేట్మెంట్కి సంబంధం లేదు. అయితే ఈ సంబంధం లేదని వాళ్ళు స్ప్రెడ్ చేస్తున్నారు, కానీ ఇక్కడ లాజిక్ వీళ్ళు మిస్ అవుతుంది ఏంటంటే ఆయనకి ఫస్ట్ అప్పటికి ఇతనే చేశాడని తెలియకపోవచ్చు కదా, మరి పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత తెలిసింది ఎవరు విసిరారు అనేది. అప్పటి వరకు ఆయన తెలియక మరి ఆయన కూడా ఆయన చేయించుకున్నాడు అన్నాడు. లేదు తెలిసిన తర్వాత ఓకే ఇతనికి ఒక కారణం ఉంది అందుకని విసిరాడు అని అంటున్నారు. బట్ స్టిల్ కారణం ఉన్నా ఏం చేసినా ఒక ముఖ్యమంత్రి మీద కావచ్చు, ఒక సామాన్యుడి మీద కావచ్చు, అట్లా రాయి విసరడం, అతను గాయపరచడం, దాదాపు మరి కణితికి తగిలితే ప్రాణానికే పోయే ప్రమాదం ఉండేదని చెప్పేసి చెప్తున్నారు. అట్లాగే అతను చేత్తో కూడా విసిరాడు, చేత్తో కూడా విసిరి గురి తప్పి ఇక్కడ తగిలింది అనుకోవాలి, కంటికి తగిలి ఉంటే ఏంటి పరిస్థితి అనేది కూడా చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఇక్కడ తగిలినప్పుడు కుట్లు పడ్డాయంటే మరి ఇక్కడ తగిలితే ఏంటి పరిస్థితి? సో మీరు వైలెన్స్ని ఎంకరేజ్ చేయకూడదు, ఎవరి ద్వారా జరిగినా. అది అన్నా క్యాంటీన్లు మూసేశారని టీడీపీకి సపోర్టింగ్గా ఉన్న కుర్రోడు చేసినా కావచ్చు, ఒక రాష్ట్రానికి సంబంధించిన ప్రతిపక్ష నేత చేసినా కావచ్చు, ముఖ్యమంత్రి చేసినా, ఎవరు చేసినా ఎవరు చేయించినా కూడా అట్లాంటి డెఫినెట్లీ ఖండించుకుంటూ వెళ్ళాలి. సో ఇందులో ఈ కేసులో బోండా ఉమాని ఇరికిస్తున్నారా లేకపోతే ఆయన నిజంగా చేయించాడా అనేది తెలియదు, కానీ ఈ కేసులో ఆయన త్వరలో అరెస్ట్ చేయబోతున్నారు అటువంటి వార్తలు మాత్రం మనకి చాలా స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ నుంచి వస్తున్నాయి. సో ఏం జరుగుతుంది, ఆయన్ని అరెస్ట్ చేసిన తర్వాత పరిణామాలు ఎట్లా ఉంటాయి, ఆయన యాంటిసిపేటరీ బెయిల్ కూడా తెచ్చుకునే పరిస్థితిలో ఉన్నారని చెప్తున్నారు. సో దీని మీద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అరెస్ట్ బోండా ఉమా లేదా don't arrest Bonda Uma అని కామెంట్ చేయండి. ఏపీ ప్రజలు ఈ అంశం గురించి ఏమనుకుంటున్నారో జగన్కి తెలిసేలాగా మీరు కామెంట్ చేయండి. ఉత్తిన వీడియో చూసి వెళ్ళిపోవడం కాదు, జగన్కి తెలియాలి ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు.